హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నిన్న తీసిన వీడియో అండి. నిన్న షాప్కి వెళ్ళగానే నాకు ఇంకా వేరే పని ఏమీ కనిపించలేదండి, ఈ గాజుల పనే కనిపించింది అన్నమాట. మిషన్ బట్టలు అంత అర్జెంట్ కూడా ఏమీ లేవులేండి, అందుకని ఈ గాజులన్నీ నీట్గా పెడదామని చెప్పి ఇంకా ప్రవీణ్ కూడా ఉన్నాడు కదా అని ఈ గాజుల పని అయితే పెట్టుకున్నానండి. దసరా పండక్కి గాజులు బాగా తీసుకున్నారండి. అదే టైంలో నాకు మిషన్ బట్టలు ఉండడం వలన నేను వాళ్ళకి గాజులు చూపించలేకపోయేదాన్ని. ఇంకా వాళ్ళకి లేట్ అవుతుందని వాళ్ళనే తీసుకుని వెళ్ళండి అనేసరికి ఇలా అయితే చేసేసారన్నమాట. చిన్న సైజు పెద్ద సైజు మొత్తం కలిసిపోయినాయండి. ఇంక ఇవన్నీ ఏ ఏ కలర్లకి ఆ కలర్లు, ఏ సైజుకి ఆ సైజు నేను ప్రవీణ్ అయితే నీట్గా పెట్టేశామండి. ఇంకా ఆ తర్వాత మిషన్ నేర్చుకునే అమ్మాయిది మిషన్ అయితే కొంచెం రిపేర్ వచ్చిందండి. అమ్మాయి మోటార్ అయితే తీసుకొచ్చింది మాట. ప్రవీణ్ అయితే బిగిస్తున్నాడు. మిషను కొని తొమ్మిది సంవత్సరాలు అవుతుందంటండి. ఆ అమ్మాయి రోజు ఏమీ తొక్కేది కాదంట, పక్కన పెట్టేసింది మాట. ఇప్పుడు మిషన్ నేర్చుకుంటుంది కాబట్టి ఈ మిషన్ తీసుకొచ్చి నా దగ్గర పెట్టుకుందండి. ఇంక ఇప్పుడు రోజు కుట్టడం వలన ఇన్ని రోజులు కుట్టకుండా పక్కన పెట్టింది కదండి, ఇప్పుడు రోజు మిషన్ రన్ అవ్వేసరికి రిపేర్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. మొన్న అయితే ఇక్కడ ఎదర సూది పెట్టే కాడ సెటర్లు ఉంటాయి కదండి, అక్కడ కొంచెం రిపేర్ అయితే వచ్చింది అన్నమాట. షాప్కి తీసుకెళ్తే సర్వీసింగ్ చేసి ఐదు వందలు అయితే తీసుకున్నారన్నమాట. ఇంకా సర్లే బాగానే ఉంది అని మిషన్ తొక్కుతూ ఉంటుంటే మళ్ళీ కింద స్టాండ్ అయితే రిపేర్ వచ్చేసిందండి. ఆ స్టాండు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ రిపేర్ చేసి తీసుకొస్తానికి ఐదు వందలు అవుతుందని చెప్పారన్నమాట. ఇంకా సర్లే, ఇంకా అస్తమాను ఐదు వందలు ఐదు వందలు పెట్టడం ఎందుకురా, నువ్వు మోటార్ అయితే బిగించేసుకో అని చెప్పానమాట. మోటారు నేర్చుకునే అమ్మాయికి మోటార్ అవసరమా అని మీరు అనుకోవచ్చండి. ఆ అమ్మాయి పెళ్ళి అయిపోయింది కదండి, ఆ అమ్మాయికి ముగ్గురు పిల్లలు అన్నమాట. ఆ అమ్మాయి ఆపరేషన్లు ముగ్గురు పిల్లలకి ఆపరేషన్లు చేపించుకుంది. నాకు రెండు ఆపరేషన్లు అయినాయండి. నేనే ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నాను, పడతానే ఉన్నాను నేను. ఇంకా అమ్మాయి మూడు ఆపరేషన్లు అంటే ఆ అమ్మాయికి ఓపిక ఏముంటుంది చెప్పండి. పిల్లల్ని చూసుకోవాలి, చిన్న పిల్లలు. అలాగే మళ్ళీ మిషన్ మీద ఇంట్రెస్ట్ ఉంది, మిషన్ కుడుతూ ఉంటే ఇంకా అమ్మాయి నైట్ చాలా ఒళ్ళు నొప్పులు అయితే వచ్చేస్తున్నాయంట. అక్క ఇది ప్రాబ్లం అనేసి ఆ అమ్మాయి అన్నదండి. అందుకని మోటార్ పెట్టేసుకోరా, మోటార్ మీద కూడా నేర్పిస్తానని అయితే చెప్పానమాట. కానీ మోటార్ అయితే తీసుకొచ్చిందండి. పొద్దుటే ఒక ఆయన వచ్చి బెజ్జాలు పెట్టి వెళ్ళారు. ప్రవీణ్ మోటార్ బిగిస్తున్నాడు. అంతా ఆ పనే సరిపోయిందండి. ఇంకా ఈ రోజు వచ్చేసి గిన్నెలు అయితే రాత్రే కడిగి పెట్టేసుకున్నానండి. ఇంకా ప్రవీణ్ వాళ్ళ నాన్న బయట ఫంక్షన్ ఉందని వెళ్ళిపోయారండి. నా కోసం కోడిగుడ్లు అయితే తీసుకొచ్చి ఇచ్చేసారన్నమాట. ఇంకా నా వరకు కొంచెం అన్నం అయితే వండేసుకున్నాను, కోడిగుడ్లు అయితే ఉడకబెట్టుకున్నానండి. ఈ రోజుకి ఇదేనండి పని. ఇంకా బట్టలు అయితే ఉతకాలన్నమాట. బాయ్ అండి.